Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా నిమ్మకాయ పులిహోరను ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లోని వారందరూ కూడా ఇష్టపడతారండి. ఇలాగ చేసుకుని మనం లంచ్ బాక్స్లోకి తీసుకెళ్ళొచ్చండి. అలాగే మనకు నోటికి ఏమీ తినబుద్ధి అవ్వనప్పుడు ఇలాగ పుల్ల పుల్లగా కారం కారంగా చేసుకుని తీసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక గిన్నెను తీసుకుని దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా నేను రైస్ని తీసుకుంటున్నానండి. కొంచెం బిగ్ సైజ్ గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు రైస్ని తీసుకున్నాను. దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని మనం ఒకసారి ఇలాగ కలుపుకుంటూ చేత్తోటి చక్కగా ఈ వాటర్ని వంపేసుకోవాలండి. ఒక రెండు మూడు సార్లు వరకు కూడా ఇలాగ మనం ఈ రైస్ని వాష్ చేసుకోవాలి. ఇలాగ వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి ఇక్కడ నేను త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు కూడా వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ మనం రైస్ని ఏమీ నానబెట్టట్లేదండి, డైరెక్ట్గా ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాం కాబట్టి ఇక నేను త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం కుకింగ్ ఆయిల్ వేస్తున్నానండి. ఇలాగ ఆయిల్ వేసుకోవటం వల్ల మనకు రైస్ అనేది అంటుకోకుండా అన్నం పొడి పొడిగా ఉంటుందండి. అందుకోసం అనేసి ఇలాగ మనం వేసుకోవాలి. అలాగే సగానికి కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇక ఇప్పుడు కొంచెం నేను సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇలాగ సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని ఇక స్టవ్ ఆన్ చేసుకొని ఈ రైస్ని మనం ఉడికించుకుందామండి. ఇక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇక్కడ మనం ఒకసారి చూసుకుందాము. ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా మనకు ఇక్కడ రైస్ కుక్ అయిపోయిందండి. ఇలాగ మనం తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా రైస్ అనేది మంచిగా ఉడికిందండి. ఇక అన్నం ఇలాగ పొడపొడలాడుతూ ఉంటేనే చక్కగా మనకు తింటూ ఉంటే కూడా ఈ పులిహోర చాలా టేస్టీగా మంచిగా అనిపిస్తుందండి. ఇక ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఈ రైస్ని వేసుకుందాము. ఉడికించి పెట్టుకుని అన్నాన్ని వేసుకొని కొంచెంసేపు మనం చల్లారనిద్దామండి. కొంచెం చల్లారిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం చిన్న ఉండలుగా ఏమీ లేకుండా అన్నం మొత్తం కూడా ఒకసారి కలుపుకుందాము ఇలాగ చేత్తోటి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇక ఇక్కడ నేను ఒక రెండు నిమ్మకాయలను తీసుకున్నానండి. కొంచెం బిగ్ సైజు లెమన్ తీసుకున్నాను. ఇక ఇలాగ నిమ్మరసాన్ని రెడీ చేసుకుని ఈ ఉడికించి పెట్టుకున్న అన్నంలోకి ఈ నిమ్మరసం వేసుకుందామండి. ఇలాగ వేసుకుని ఒకసారి మొత్తం కూడా చేత్తోటి అన్నం మొత్తం కూడా ఈ నిమ్మరసం అన్నానికి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి.
ఇలాగ కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకుందామండి. ఇలాగ కలిపేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక ఏడెనిమిది వరకు కూడా ఎండుమిర్చిని వేసి వీటితో పాటు కొంచెం జీలకర్ర అలాగే కొన్ని ధనియాలను వేస్తున్నానండి. అలాగే వీటితో పాటు కొన్ని మెంతులను కూడా వేసుకొని కొంచెంసేపు మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ మనం వేయించుకుందామండి. ఇక్కడ నేను ఆయిల్ ఏమీ యూజ్ చేయలేదండి, డైరెక్ట్గానే వేసాను. వేసుకొని కొంచెంసేపు మనం లైట్గా వేయించుకోవాలి వీటన్నిటిని కూడా. ఇలాగ వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మనం కొంచెంసేపు చల్లారనిద్దామండి. కొంచెం చల్లారిన తర్వాత ఇక ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి వేసుకుని అలాగే దీంతోపాటు ఒక నాలుగైదు వరకు కూడా వెల్లుల్లిని వేసుకుందామండి. ఇలాగ వెల్లుల్లిని కూడా వేసుకుని ఒకసారి ఇలాగ మొత్తం కూడా గ్రైండ్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకుందామండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక రెండు గరిటెల వరకు కూడా నేను ఆయిల్ని వేసానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం శనగపప్పు, అలాగే కొన్ని పల్లీలు, ఒక నాలుగైదు వరకు కూడా ఎండుమిర్చి, అలాగే కొన్ని మినపప్పు కూడా వేసానండి. వేసుకొని గ్రీన్ చిల్లీని ఒక నాలుగైదు తీసుకుని సగానికి కట్ చేసుకుని వేసుకున్నాను. వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకుంటూ మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా మనం వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకుని కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని కొంచెం ఇంగువ వేసుకుందామండి. ఇలాగ మనం పులిహోర చేసేటప్పుడు ఇంగువ అనేది హైలైట్ కదండి, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలాగ ఇంగువ కూడా వేసుకొని ఇక ఇప్పుడు మనం ఈ తాలింపుని ఉడికించి పెట్టుకుని అన్నంలోకి వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా అన్నం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా చక్కగా కలుపుకుందామండి ఈ తాలింపుని. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ పొడి, ఇక ఇది వేసుకోవాలండి. ఇలాగ ఇది కూడా వేసుకొని ఈ పొడి కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ మనం ఈ నిమ్మకాయ పులిహోరలోకి ఈ పొడి వేసుకొని చేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. మంచి స్మెల్తో పాటు నోటికి కారం కారంగా చాలా బాగుంటుందండి. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. ఎప్పటిలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేశారంటే అందరికీ కూడా నచ్చుతుందండి. చక్కగా ఇలాగ చేసుకుని మనం వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే మన నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.